సార్, ఆస్కార్ అవార్డు అందుకున్న మీరు ఇప్పుడు గద్దర్ అవార్డు అందుకోబోతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే అది గద్దర్ గారి పాటలు, ప్రజా యుద్ధ నౌక, ఆయన ఎన్నో పాటలు, ఎన్నో గీతాలు, ఎన్నో ప్రజా గీతాలు, చైతన్యవంతుల్ని చేసే గీతాలు, ప్రభావితం చేసే గీతాలు ఎన్నో రాసి సమాజంలో ఎన్నో మార్పులకు ఆయన మూలమయ్యారు. అలాంటి వ్యక్తి పేరిట ఇచ్చే పురస్కారాన్ని మొట్టమొదటిసారిగా నేనే అందుకోవడం నాకు ఇది ఆస్కార్తోనే సమానం. అంత మంచి పురస్కారం మంచి పాటకిచ్చారు. అర్థవంతమైన పాటకి, ఆర్ద్రవంతమైన పాటకి, భావయుక్తమైన పాటకి, ఎంతో లోతైన పాటకి, సందర్భోచితానికి ఈ కాలానికి సరిపోయే సరితూగే సాహిత్యానికి ఈ పురస్కారం నన్ను వరించినందుకు చాలా ఆనందంగా ఉంది. అందుకు మనస్ఫూర్తిగా జ్యూరీ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా నా పేరు పేరున నా ధన్యవాదాలు. అట్లాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి మళ్ళీ అవార్డులు ఇచ్చి, ఒక మంచి పురస్కారాలు ఇచ్చి కళాకారుల్ని, కవుల్ని, సాంకేతిక నిపుణుల్ని ఇలా గుర్తించి సత్కరించడం అనేది కూడా చాలా గొప్ప విషయం. ఇంకొకటి ఏంటంటే చాలా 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 గొప్ప విషయం ఏంటంటే ఈ పురస్కారానికి 5 లక్షల బహుమతి కూడా ఉంది. చాలా చాలా గొప్ప విషయం ఇది. ఎందుకంటే ఏదో పురస్కారం ఇచ్చి ఒకటేదో పత్రం ఇచ్చి పురస్కారం ప్రతిమ ఇచ్చి ప్రతిమ ఇవ్వడం కాకుండా 5 లక్షల నగదు ఇవ్వడం అనేది కూడా మమ్మల్ని ఎంతో ప్రోత్సహించినట్టు. మాకు పురస్కారాలు వస్తాయి, అది వస్తుంది, వస్తుంది, కానీ ఆర్థికంగా మేము అందరిలాంటి వాళ్ళమే.
అవును.
కానీ ఇలా పురస్కారంతో పాటు ఆర్థిక బహుమతి ఇవ్వడం అన్నది కూడా మర్చిపోలేని విషయం. మనస్ఫూర్తిగా తెలంగాణ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను కళాకారులను గుర్తిస్తున్నందుకు.
ఈ సినిమా పాట కోసం చాలా సాహసమే చేశానని, ఇలాంటి సాహసాలు ఇంకా వేరే పాటలకు ఎప్పుడైనా జరిగిందా సార్?
సాహసం అంటే రకరకాల సందర్భాలకు సాహసం. ఒక పాట సందర్భం రాస్తున్నప్పుడు అంటే ఆ బోర్డుల మీద కనబడే నేమ్ ప్లేట్స్ కానీ బోర్డ్స్ మీద కనబడే పేర్లతో ఒక పాట రాయడం అంటే ఆ పేర్లతో వాళ్ళు పాడుకుంటూ ఉంటారు, కానీ దాని మధ్య ఒక సంబంధం కావాలి, ఒక అనుబంధం కావాలి.
ఓకే.
అట్లాగా సై సినిమాలో ఊరూరు అనే పాట రాశాను. అంటే ఏ సంబంధం లేకుండా ఉంటాయి, కానీ మళ్ళీ నేను చాలా చాలా అధ్యయనం చేసి ఒక్కొక్క మాటకి ఒక్కొక్క వాక్యానికి ఏదో ఒక సంబంధం ఉండాలి, ఏదో ఒక అల్లిక ఉండాలి. ఆ అల్లికను చేసి ఆ పాటను కొంచెం అందంగా తీర్చిదిద్దాను చాలా కష్టపడి. ఇలాగ సందర్భాల పరంగా ఎన్నో సవాళ్ళు ఎదురవుతాయి. కానీ సందర్భాల పరంగా కాదు, చిత్రీకరణ పరంగా అసలు మొత్తం అంతకుముందే చిత్రీకరణ అయిన పాటకి కేవలం ఏమి పాట లేదు, సాహిత్యం లేదు, బాణి లేదు, కేవలం నృత్య భంగిమలు, విన్యాసాలు మాత్రమే.
అవును. ఓకే.
దాన్ని చూసి తాళం ఏంటి, లయ ఏంటి, ఏ తాళంలో పాడుతున్నారు, లయ ఏంటి, ఎక్కడెక్కడ ఆ అధరాలు, ఆ లిప్సింక్ ఉంది, కదులుతున్నాయి కదలే, ఇవన్నీ చూసి రాయడం అన్నది అది ఏదో సాధించిన అనుభూతి కలుగుతుంది.
ఆ లిప్ సింక్ చూసి అదే.